సరే, ఈరోజు మేఘియ కథ, ఇంకా మనం మనస్సుని ఎలా అదుపులో పెట్టుకోవాలనే దాని గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. అసలీ కథ ఏంటంటే, మేఘియా అని ఒక సన్యాసి ఉండేవారు. ఆయన ధ్యానం చేద్దామని కూర్చుంటే తన మనసు అస్సలు మాట వినలేదట. మరప్పుడు బుద్ధుడేం చెప్పాడో తెలుసా? మన మనసు ఎందుకిలా ఉంటుంది, దాన్ని ఎలా దారిలోకి తెచ్చుకోవచ్చో దీంట్లో చూద్దాం. ఇప్పుడు కీలక విషయాలేంటో చూద్దాం. మొదటి విషయమేంటంటే, మన మనస్సు అంటే చిత్తం అంటారు కదా, అది మహా చంచలమైనదట. దాన్ని పట్టుకోవడం, అదుపులో ఉంచడం చాలా కష్టం. నీళ్లలోంచి బయటపడేసిన చేప ఎలా గిలగిలా కొట్టుకుంటుందో అలాగన్మాట. మన మనసు కూడా చెడువైపు వెళ్లకుండా ఆపాలని చూస్తే అట్లే తల్లడిల్లిపోతుంది. ఇక రెండోది, మరి తెలివైన వాళ్ళేం చేస్తారు? వాళ్ళు అచ్చం బాణాలు తయారుచేసేవాళ్లు వంకర కర్రని ఎలాగైతే సరిగ్గా నిటారుగా చేస్తారో, అలాగే ఈ పరుగులు తీసే మనస్సుని తమ తెలివితో, ప్రయత్నంతో, సాధనతో అలా నిలకడగా సరిగ్గా ఉండేలా చేస్తారట. అంటే ఏంటి? పట్టుదల ఉంటే మనసుని ఖచ్చితంగా అదుపు చెయ్యొచ్చు అని అర్థం. ఇక చివరిగా మూడో విషయం, మన బాధలన్నిటికీ అసలు కారణమేంటో తెలుసా? కోరిక. దీన్నే తృష్ణ అంటారు. ఈ కోరిక ఎక్కడనుంచొస్తుందంటే ముఖ్యంగా మూడు రకాల చెడు ఆలోచనల నుంచి. ఆశ, దాన్ని రాగము అంటారు, ద్వేషం, ఇంకా అజ్ఞానం, మోహము. వీటిని గెలవాలంటే ముందు మనల్ని మనం బలంగా చేసుకోవాలి. అంటే మన మానసిక శక్తులైన ఎరుక, స్మృతి, ఏకాగ్రత, సమాధి, తెలివి, ప్రజ్ఞ వీటిని పెంచుకోవాలన్నమాట. అప్పుడే ఆ చెడు ఆలోచనలతో పోరాడగలం. అందుకే మనసు ఎలా పనిచేస్తుందో తెలుసుకుని దాన్ని జాగ్రత్తగా క్రమశిక్షణతో మల్చుకోవడమే మన బాధల నుంచి బయటపడే మార్గం.